डोर खोल को चैनल बता। जेन्युइन डेंटिंग पेंटिंग లేదు. ये साइड से आवाज़ नहीं आ रहा। डेंट क्या तो हुआ क्या देखो, बोलो। डेंटिंग पेंटिंग ఏం లేదు.
డెంటింగ్ పెయింటింగ్ ఏం లేదండి, ఒరిజినల్ బండి, షోరూమ్ ట్రాకు.
स्टेपनी देखो, स्टेपनी कैसा है?
స్టెప్ని 50% ఉందండి.
जैक रोड,
జాకి గీకి అంతా
डिक्की रेस्टिंग।
డిస్టీ రెస్టింగ్ కూడా అంతగా లేదు, నీట్గానే ఉంది, మీరు చూడొచ్చు.
హలో, పైకి వెళ్ళండి. हटाओ जरा, खिकर को बोलो ऐसा कैसा
అన్ని డోర్లు మీరు చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఎక్కడ లేదు, చూసుకోండి జాగ్రత్తగా. జెన్యున్ బండి, రెస్ట్ రావటం కానీ కలర్ పోవటం కానీ అట్లాంటిది ఏం లేవు, జెన్యున్గా చూసుకోండి.
सीधे लगा।
చూడండి, ఎక్కడ కూడా డెంటింగ్ వేస్తే కలరింగ్ అయితే మీకు కనబడుతుందండి. దాయలేం దాన్ని, అబద్ధాన్ని ఎక్కువ కాలం దాయలేం, అబద్ధాన్ని ఎక్కువ కాలం దాయలేం. నిజం లాస్ట్ వరకు వస్తుంది. చూడండి, టైర్లు
बोलो।
500 కిలోమీటర్లు కూడా తిరగలే కొత్త టైర్లు వేసి, కొత్త టైర్లు, సీల్ టైర్లు.
बानट खोल के बताओ, इंजन स्टार्ट करो।
చూడండి, బ్యాటరీ, ఇంజను ఎక్కడ కూడా కలరింగ్ కానీ, డెంటింగ్ కానీ, యాక్సిడెంట్ కానీ, స్పేర్ పార్ట్స్ మారవటం కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. చెక్ చేసుకోండి జాగ్రత్తగా. ఇంజన్ బీడింగ్ కూడా చూడండి ఎంత స్మూత్గా ఉందో.
पुल्ली खोलो, खींचो।
ఇంజన్ బీడింగ్ కూడా జాగ్రత్తగా చూడండి ఎంత స్మూత్గా ఉందో.
इंजन ऑयल की पुल्ली खींचो बाहर। टेम्परेचर आता है क्या, चेक करो।
చూడండి, ఇంజన్ ఆయిల్లో కూడా ఎటువంటి పొగ కానీ ఏది కానీ లేదు. నమస్తే అండి అందరికీ, మాది K Royals YouTube channel. ఈ బండి 2019 silky silver swift Dzire VDI బండి అమ్మకానికి ఉందండి. 1,14,000 కిలోమీటర్లు తిరిగింది. సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ లేదండి. బండి కాగితాలన్నీ ఫోర్స్లో ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. మీరు చెక్ చేయించండి, అన్నీ చూపించినాము, అంతా చెక్ చేసుకోండి మీరు. బండి జెన్యూన్ అండి, ఎక్కడ డెంటింగ్లు పెయింటింగ్లు ఏం లేవు. మీకు ఫైనాన్స్ కావాలన్నా మేము చేపించి ఇస్తామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫైనాన్స్ తీసుకోవాలన్నా ఫైనాన్స్ అవైలబుల్ మేము చేపించి ఇస్తామండి. బండి యొక్క ఇంజన్ కానీ, మీకు బీడింగ్లు కానీ, బండి ఎంత నీట్గా ఉంది, సింగిల్ ఓనరు, షోరూమ్ ట్రాకు, గేర్లు, ఏసీలు మంచి చల్లగా అవుతున్నాయి, చల్లగా అవుతుంది ఏసీ, గేర్లు మంచిగా మెత్తగా పడుతున్నాయి. బండి ఇంజన్ సౌండ్ కానీ, బీడింగ్ కానీ, యాక్సిడెంట్ కానీ, ఒరిజినల్ పెయింటింగు, సింగిల్ ఓనరు, షోరూమ్ ట్రాక్ అండి బండి. మీరంతా చెక్ చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు మా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో దీన్ని చూడండి. మీరు మాకు కామెంట్లు చెప్పండి, కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. మీకు నచ్చినా చెప్పండి, నచ్చకపోయినా చెప్పండి. మీకు వేరే టేస్ట్ల ప్రకారం మీకు ఏమైనా బండ్లు కావాలన్నా వెతికి పెడతాం, లేదు మీ బండ్లు ఏమైనా అమ్మి పెట్టామన్నా అమ్మి పెడతాం. అన్నీ మీకు చూపిస్తాం జాగ్రత్తగా. మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లు చేయండి. మాకు మమ్మల్ని మొత్తం మీరు ఆదరించండి. కొద్దిగా కొత్త కొత్తగా చేస్తున్నాం మేము, ఏమైనా తప్పులుంటే క్షమించాలి. కొత్త కొత్తగా ఇప్పుడే ఆన్ చేసినాం.
సలహా చెప్పండి,
మీ సలహాలు కూడా చెప్పండి, ఎలా చేయాలి, ఎట్లా చెప్పాలి, ఏందనేది మీ సలహాలు కూడా చెప్పండి.
ఎలా చేయాలో సలహా.
మేమేం ఫీల్ కాము, చెప్పండి. కొత్తగా నేర్చుకుంటున్నామండి, మీ యొక్క సపోర్ట్ మాకు కావాలి. మా యూట్యూబ్ ఛానల్ K royals అండి, దానికి చూడండి. ఇంకా చాలా మంచి మంచి బండ్లు, మంచి మంచి ఫ్యూచర్స్ బండ్లు, మంచి మంచి మోడల్స్ బండ్లు, కొత్త బండ్లు అన్నీ వస్తున్నాయండి, వన్ బై వన్, వన్ by వన్గా. మొన్ననే ఒక 2-3 రోజులు అయింది మేము ఆన్ చేసి, మేము దీంట్లో స్టార్ట్ అయ్యి. చూడండి, మాటలు ఏమైనా తప్పులున్నా క్షమించండి. జాగ్రత్తగా చూసి మా ఛానల్ని మీరు కొద్దిగా డెవలప్ చేయండి. మీరు మీ యొక్క కామెంట్ రూపంలో ప్రతి ఒక్కటి మాకు చెప్పండి. చెప్తే మేము అన్నీ చెప్తాం. లైట్లు చూడండి బండికి, టైర్లు మాత్రం కొత్త టైర్లు అండి, 500 కిలోమీటర్లు కూడా తిరగలేదు. స్టెపిన్ 50% ఉంది. ఫైనాన్స్ లేదు, క్లియర్ ఫైనాన్స్ ఎన్ఓసి ఉంది. మనకు ఇన్సూరెన్స్ ఒక్కటి లేదండి. ఇన్సూరెన్స్ ఒక్కటి ఇప్పుడు మన బాధ్యత కాబట్టి, మనం తిరుగుతాం కాబట్టి మనం చేయించుకోవాలి ఇన్సూరెన్స్ అనేది. చూడండి, 7,20,000 అంటున్నారు. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడవచ్చు. ఆ డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చొని మీ యొక్క రేట్ని మీరు మాట్లాడవచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది. అంత చెక్ చేయించుకొని మీరు ఇంకోసారి చెక్ చేసుకున్నా ఓకే. చెక్ చేసుకొని జాగ్రత్తగా మాకు కామెంట్ రూపంలో మీ నెంబరు, మీకు ఏమైనా మంచి మంచి బండ్లు కావాలన్నా ఏం కావాలన్నా మాకు కామెంట్ చేసి చెప్పండి. చెప్తే మాకు కూడా తెలుస్తుంది, మీ టేస్ట్ ప్రకారం పనిచేస్తాం మేము కూడా. నమస్తే అండి.